Number one number one అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఇప్పుడు 'తాయారమ్మ బంగారయ్య' సినిమాలో గెస్ట్ రోల్ చేసినటువంటి చిరంజీవి గారు, ఆ తర్వాత స్వయం కృషిలో చేశారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆపద్బాంధవుడులో చేశారు. హీరోగా చేశారసలు.
అండ్ హీరోగాను ఆయన చేసిన క్యారెక్టర్‌లు కూడా ఎలాగా చాలా చాలా డిఫరెంట్.
Different roles. హ్మ్.
ఒక చెప్పులు కుట్టుకునేవాడి క్యారెక్టర్ ఆయన అప్పటికే సుప్రీం హీరో.
ఓ రేంజ్‌లో ఉన్నారింక.
పెద్ద రేంజ్‌లో ఉన్న ఆయన. ఆయన ఇలా ఈ సబ్జెక్ట్ ఆయన ఫస్ట్ చేయగలడా? చేయగలడా కాదు.
హ్మ్.
ఆయన ఒప్పుకుంటాడా?
హ్మ్.
ఎందుకంటే ఆయన ఇమేజ్ ఏమో పెద్ద మాస్ ఇమేజ్.
అవును.
ఇది చెప్దామా వద్దా అని కూడా డైలమాలో ఉన్నారు నాన్నగారు, ఇదే విశ్వనాథ్ గారు.
హ్మ్.
ఇది నాన్నగారు నాకు చెప్పి చూద్దాం సార్, ఆయనకి అసలు చెప్పి చూద్దాం, ఆయనకి ఇదైతే ఓకే, లేకపోతే వేరే సబ్జెక్ట్కి వెళ్దామని చెప్పగా నేను చేస్తాను అన్నారు ఆయన.
హ్మ్.
అద్భుతమైన క్యారెక్టర్ నేను చేస్తాను అని.
హ్మ్.
అప్పుడు దాకా ఆయన కాస్ట్యూమ్స్ ఇది అన్ని మొత్తం చాలా పెద్ద ఇది.
ఓహ్!
ఎందుకంటే ఆయన ఒక షర్ట్ వేసారంటే అది మొత్తం అందరూ రిలీజ్ అయిన తర్వాత స్టైలు ఇదే అభిమానులందరూ కుట్టించేవారు.
స్టైల్ స్టేట్‌మెంట్. హ్మ్.
అలాంటి ఇదైనా చాలా ప్లాట్ఫామ్లో ఉన్న షర్ట్లు అలాంటివన్నీ కొనమన్నారు. కాస్ట్యూమ్స్ క్యారెక్టర్కి తగ్గట్టుగా.
హ్మ్.
చెప్పులు కుట్టుకునే ఇది నేర్చుకున్నాడు ఆయన. సో ఒక చెప్పులు కుట్టేవాళ్ళని ఇంటికి పిలిపించుకుని నేర్చుకున్నాడు.
హ్మ్.
అది అబ్జర్వ్ చేసేవాడు ఎలా కుడుతున్నాడు ఇదని.
హుహుహు.
అంత డెడికేటెడ్గా చేశాడు ఆయన క్యారెక్టర్.
హ్మ్.
అందుకే ఆయనకు ఆ సినిమాలో ఫస్ట్ టైం ఇది ఈ అవార్డు, నంది అవార్డు, ఉత్తమ నటుడిగా ఫస్ట్ టైం.
అవును.
చాలా అద్భుతంగా చేశాడు ఆ క్యారెక్టర్ ఆయన. ఎందుకంటే అప్పటిదాకా ఆయన అలాంటి క్యారెక్టర్ రాలేదు. అంటే మా మాస్ ఇమేజ్ ఆయనకి పెద్ద మాస్ ఇమేజ్ ఇది.
హ్మ్. అవును.
ఫైట్స్ అవలీలగా చేసేసేవాడు ఆయన. ఇది డ్యాన్స్ అందరికీ తెలిసింది అది టోటల్గా. ఇంత గొప్ప నటుడు ఉన్నాడా ఆయనలో అని ఈ సినిమా ద్వారా వచ్చింది స్వయం కృషి.
హ్మ్. స్వయం కృషితో.
తర్వాత రుద్రవీణ ఆయనది బాలచంద్ర గారిది. దాని తర్వాత మళ్ళీ ఆపద్ బాంధవుడు.
హ్మ్.
ఇవన్నీ ఆర్టిస్టుగా వేరియేషన్స్ ఉన్న ఇది క్యారెక్టర్స్ ఆయన.
అన్ని వేరియేషన్స్ చూపించారు. అవును. హ్మ్. సో, ఆయన్ని గెస్ట్ రోల్‌లో చేసినప్పుడు మీరు చూసారు. ఆ తర్వాత 2 సినిమాలు పూర్ణోదయాలో చేసినప్పుడు హీరోగా చేసినప్పుడు చూసారు. ఆ తర్వాత ఆయనతో కలిసి 'మాస్టర్' అనే సినిమాలో మీరు యాక్ట్ కూడా చేసారు కదా!
ఆయన మన ఊరి పాండవులు చూసిన తర్వాత అమ్మ 100 డేస్ ఫంక్షన్ అయిందండి.
హ్మ్.
అప్పటికే ఫుల్ నాకు బాగా నచ్చేసింది ఆయన అంటే బాగా. ఈయన పెద్ద ఆర్టిస్ట్ అవుతాడని నేను మా ఫ్రెండ్ ఇంకొక ఆయన ఉండేవారు స్కూల్లో.
హ్మ్.
పెద్ద పెద్ద కళ్ళు అది ఆంధ్రాకి వచ్చినప్పుడే చూసాం ఈ సినిమా.
ఓకే.
అంటే ప్రివ్యూస్ ఉండే అక్కడ మద్రాస్లో అది. ఆంధ్రాకి వచ్చినప్పుడు ఒకసారి చూసి మళ్ళీ చెన్నైలో రిలీజ్ అయిన తర్వాత అప్పుడు 2-3 సార్లు చూసాం.
హ్మ్.
సో చిరంజీవి గారు రాగానే నేనే తీసుకొచ్చి గబగబా కూర్చోబెట్టి అప్పుడు 100 డేస్ ఫంక్షన్కి నాకు తెలిసి ఆయన ఫస్ట్ టైము ఈ మెమెంటో కూడా ఆ సినిమాలోదే అందుకున్నట్టుందండి అది.
హ్మ్. ఓకే.
ఆ సినిమా 100 డేస్ దీంట్లోనే ఆయన
హ్మ్.
ఇది ఫస్ట్ మెమెంటో అందుకున్నది అదే అని నాకు బాగా గుర్తది.
ఓకే.
అది.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఆయనంటే తర్వాత అల్లు రామలింగయ్య గారి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ బాగా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగా ఉండేవాడు అందరూ.
ఓహ్!
ఇప్పటికి అదే ఇది. సో, మా సిస్టర్ ఆవిడ అక్క సురేఖ గారు.
హ్మ్.
ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన బాగా క్లోజ్ అయ్యారు మా అందరికి.
ఓకే.
ఇంకా నాకైతే వెల్ విషర్ టోటల్‌గా ఆయన. నా వెల్ విషర్ ఆయన.
హ్మ్.
ఏదొచ్చినా మంచైనా, చెడైనా ఆయన. ఇది. ఎంత నేను చూసాను. స్టార్టింగ్‌లో చూసాను. ఇప్పటికి చూస్తున్నాను. ఆయన రూపురేఖలు మారినాయేమో గానీ, ఆయన స్వభావం ఏమాత్రం మారలేదు.
హ్మ్.
అదే ఇది. డౌన్ టు ఎర్త్ అనేది ఆయనతోటే చూసానండి నేను.
హ్మ్.
ఇప్పుడు అంటే ఇంత అభిమానులు లక్షల అభిమానులు నన్ను ఒకసారి చూస్తే చాలు అది ఇది అని అనుకునే ఇది దీంట్లో ఆయన ఎలా ఉండాలి అసలు?
హ్మ్.
అలాగా అంటే తప్పుగా చెప్పకూడదు. ఇప్పుడు వస్తున్న కొంతమంది ఉన్నారు ఇది. వీళ్ళంతా ఒక సినిమాకి, 2 సినిమాలకే తలెగరేస్తున్నారు, ఇలాగా ఉన్నారు.
స్టార్‌డమ్ వచ్చింది.
స్టార్డమ్ వచ్చింది ఇదని. ఆయన ఎన్ని చూసారండి. హిట్స్ చూసారు.
హ్మ్.
మహా పెద్ద పెద్ద సూపర్ హిట్స్ చూసారు. ఒక తెలుగు ఇండస్ట్రీ ఇదే స్టామినానే మార్చేశారు ఆయన. ఆయన ఎలా ఉండాలి అసలు <chuckles> మామూలుగా అయితే. బట్ నేను ఫస్ట్ టైం అప్పుడు ఎలా చూసానో అలాగే ఉన్నారండి ఆయన. పలకరింపు కానీ, ఇది కానీ అది.
ఇప్పటికి కూడా అలాగే. హ్మ్.
ఆయన చూస్తే అంటే ఒక ఉడతా భక్తిగా చిన్న చిన్న సామాజిక ఇయన్నీ చేయడానికి ఇన్‌స్పిరేషన్ అండి.
హ్మ్.
మాలాంటి వాళ్ళందరికీ. అలా బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత బ్లడ్ ఇవ్వడం అంతకుముందు ఎప్పుడూ ఇవ్వలేదు నేను.
హ్మ్.
ఆయన పిలిపిచ్చారు. వెంటనే ఇవ్వడం మొదలుపెట్టా.
హ్మ్.
అప్పుడు ప్రతి 3 నెలలకి, 2 నెలలకి ఒకసారి వెళ్ళి ఇచ్చేసాడు అనమాట. అలాగా ఎన్నో ఇట్లకి మోటివేషన్ ఇచ్చారండి ఆయన.
హ్మ్.
ఇన్‌స్పిరేషన్ ఆయన. చాలా ఇటుకి.
హ్మ్.
సో, ఆయన తోటి మాది 3 సినిమాలు. 3 అంటే ఫస్ట్ తాయారమ్మ బంగారయ్య,
అవును.
ఇది Swayam Krushi, ఆపద్ బాంధవుడు.
Swayam Krushi, ఆపద్బాంధవుడు.
ఆ సినిమాకైతే నేషనల్ అవార్డు వచ్చేసింది ఆయన.
హ్మ్.
అనౌన్స్ చేయాలి ఇంకా. లాస్ట్ మినిట్‌లో ఒక చిన్న అక్కడ సౌత్, నార్త్ డిఫరెన్స్ ఇది అప్పుడు ఎక్కువ అండి.
అప్పటినుంచి కనిపించింది.
అప్పుడు ఇంకా ఎక్కువ అప్పుడు.
హ్మ్. హ్మ్.
సౌత్ అంటే వాళ్ళకి చాలా తీసి పారేసే ఇది.
యాహ్!
ఇది. ఆ టైంలో లాస్ట్ మినిట్‌లో ఆయనకి లేకుండా చేశారు.
హ్మ్.
లేకపోతే ఫస్ట్ నేషనల్ అవార్డు తెలుగులో ఆయనకే రావాల్సింది.
ఉత్తమ నటుడు అవార్డ్ రావాల్సుండే.
ఉత్తమ నటుడు. అది. బట్ ఆయనకి ఆ అవార్డు ఇవ్వకపోయినా అందరి ఇట్లోనే ఉంది.
ఆ గుర్తింపు మిగతా.
అది గుర్తు. అది మిగతా ఇది అది ఎక్కడ పోతుందండి అది. అందరి గుండెల్లోనూ ఉంటదది.
నిజంగా.
అదే.
ఇప్పుడు పూర్ణోదయ పిక్చర్స్ వెరీ ఫస్ట్ మూవీలో గెస్ట్ రోల్.
హ్మ్.
లాస్ట్ మూవీలో కూడా తనే హీరోగా చేశారు.
ఆయన. అదే.
సెంటిమెంట్ బాగా కలిసొచ్చినట్టుంది మీకు కదా!
<laughs> అదే.
మా నాన్నగారు కూడా దాని తర్వాత చేద్దాం అనుకున్నారు సినిమాలు. బట్ ట్రెండ్ మారడం, ఇది మారడం, అది కొంచెం మాకు డిసప్పాయింట్ చేసింది.
ఆ! హ్మ్.
ఆపద్బాంధవుడు కమర్షియల్‌గా. బాగా మాకు కమర్షియల్‌గా లాస్ లేదు. ఎందుకంటే మేము అమ్మేసాం. అమ్మినా మాకు రెగ్యులర్ బయ్యర్సే.
హ్మ్.
వాళ్ళు కూడా పెద్దగా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే మా సినిమాల ద్వారా ఎంతో సంపాదించారు. పోయింది అది ఒక 10% టోటల్‌గా.
హ్మ్.
సో, అది కూడా తట్టుకోలేకపోయారు నాన్నగారు ఆ ఫెయిల్యూర్.
హ్మ్.
సో, దాంతోటి సినిమాలు మంచిది చేద్దాం ఇది అన్న అలా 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 స్లో అయిపోయింది ఇంకా.
హ్మ్.
ఇంకా ట్రెండ్ కూడా మారింది ఇక్కడ.
అవును.
సో, మేము కూడా అలాగే మేము చేద్దాం అనుకున్నాం. ఈ ట్రెండ్‌కి ఇది చూసి మేము అన్ని రకాల సినిమాలు చేయలేము అప్పుడు.
హ్మ్.
అంటే పూర్ణోదయ గొప్ప సినిమాలన్నీ చేసిన తర్వాత పక్కా కమర్షియల్ సినిమాలు చేస్తే ఎలా ఉంటుందో, ఇలాంటి డైలమా ఈటిలతోటి అలాగా కాలం గడిచిపోయింది.
అవును. 32 ఏళ్ళు గడిచిందండి 'ఆపద్బాంధవుడు' వచ్చిన తర్వాత.
అవునండి.
92లో కదా రిలీజ్ అయింది?
యెస్. యెస్. యెస్.
90.
92, 92 యెస్.
సో, ఇప్పటికి 32 ఏళ్ళు అవుతోంది.
హ్మ్.
పూర్ణోదయ పిక్చర్స్ నుంచి సినిమా రాలేదు. 'ఆపద్బాంధవుడే' లాస్ట్ సినిమా అసలు.
అదే.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ చేద్దామని ఉంది. కొంచెం టైం తీసుకునైనా మంచి సినిమా చేస్తామని. ఇది. మా అమ్మాయి శ్రీజ తను చాలా ఇంట్రెస్ట్‌గా ఉంది.
శ్రీజ.
చేద్దామని. అది జరుగుతుందండి. అది ఒక పక్క మళ్ళీ ఇప్పుడు యాక్చువల్‌గా ఒక సినిమా చేయవలసింది.
హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితులు చూసి థియేటర్‌లో ఓటీటీలు, థియేటర్‌లో ఈ ఈటిల్లో ఆడియన్స్ రావడం తక్కువయ్యి ఇయన్నీ చూసి కొంచెం ఆగుదాం.
హ్మ్.
థియేట్రికల్ అనేది ఎప్పటికీ శాశ్వతం అండి అది. అది ఇంకా థియేటర్‌కి రారు ఇది అనేది ఉండదు. ఇయన్నీ చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఒక ఇది పైరసీ వచ్చినప్పుడు, వీడియో క్యాసెట్లు వచ్చినప్పుడు అలాగే అన్నారు. థియేటర్‌కి ఇంకెవరు వెళ్ళరని.
అవును.
టీవీలు వచ్చినప్పుడు అలాగే అన్నారు. సీరియల్స్ వచ్చేస్తున్నాయి, ఇంక సినిమా థియేటర్‌కి ఎవరు వెళ్ళరని. అలాగా పైరసీలు వచ్చినప్పుడు ఇలాగ ఎన్నో ఇట్లుగా అంటూనే ఉన్నారు. కానీ theatre theatre, big screen big screen ఎప్పటికీ శాశ్వతం అండి అది.
అవును. నిజమే. హ్మ్.
ఇక్కడే కాదు, నేషనల్ ఇది మొత్తం ఆల్ ఓవర్ the world, యూఎస్‌లోను ఈటిలో కూడా బిగినింగ్‌లో కొంచెం ఇది ఉన్నా మళ్ళీ ఎప్పటికీ అది శాశ్వతంగా కొన్ని కొన్ని థియేటర్‌లోనే చూడాలి కొన్ని సినిమాలు.
ట్రూ. నిజంగా.
అదే. సో, మళ్ళీ మంచిగా రోజులు వస్తాయి డెఫినెట్‌గా.
సో హ్మ్.
ఇది ఇప్పుడు చిన్న చిన్న హర్డిల్స్ అంతే ఇయి.
హ్మ్.
థియేటర్ దీనికి ఆడియన్స్ రాకపోవడం అనేది.